ఆంధ్రప్రదేశ్లో భక్తులందరూ ఆరాధించే తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరగబోతున్న వైకుంఠ ద్వార దర్శన కార్యక్రమంలో భాగంగా వేలాది మంది భక్తులు ఒక చోట చేరటం, వారందరూ ఆయా వసతి గృహాల్లో లేకుండా కొంతమంది, ముఖ్యంగా వందలాది మంది ఒక పార్కులో ఉండటం, అక్కడ గేట్లు తెరిచారని తెలియగానే ఒకేసారి గుంపుగా నాలుగైదు వేల మంది తోచుకుపోయే క్రమంలో తొక్కిసలాట జరిగి దాదాపు ఆరుగురు చనిపోవడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. భారతదేశంలో ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి లేక మంత్రులు వస్తుంటే ముందు జాగ్రత్తగా అనేక చర్యలు తీసుకుంటారు. చుట్టు చుట్టుపక్కల పరిసరాల నుంచి పోలీసులను తెప్పించుకొని భద్రతా వలయాలను ఏర్పాటు చేసుకొని రక్షణ కవచంగా ఉంటారు. కానీ సామాన్యుడైన భక్తులు లక్షలాది మంది వస్తున్నారని తెలిసినా కూడా దానికి సరైన భద్రతా వలయాన్ని ఏర్పాటు చేయకపోవటం, తగిన మోతాదులో భద్ర భద్రతా సిబ్బందిని సమకూర్చుకోకపోవటం, అందరికీ వసతి ఏర్పాటు చేయలేకపోవటం, ఇలాంటి అనేక కారణాలతో ఈ తొక్కిసలాటలో దాదాపు ఆరుగురు చనిపోవటం బాధాకరం. మన విశాఖపట్నానికి చెందిన రజని, లావణ్య, శాంతి అనేవారు, కర్ణాటకలోని బళ్ళారికి చెందిన నిర్మల గారు, తమిళనాడులోని సేలంకి చెందిన మల్లిక గారు, నర్సీపట్నానికి చెందిన బుద్దేటి నాయుడు బాబు గారు మరణించటం అత్యంత విషాదకరం. గతంలో మనం తెలంగాణలో చూసాం, అల్లు అర్జున్ ఆ సినిమా సందర్భంగా సినిమా హాల్లో తొక్కిసలాట జరిగితే తెలంగాణ ప్రభుత్వం స్పందించి దానికి బాధ్యునిగా అల్లు అల్లు అర్జున్ని ఉంచి కేసు పెట్టి అరెస్ట్ చేయించడం చూసాం. కానీ ఈరోజు ఈ ఆరుగురు మరణాలకి ఎవరు కారణమవుతారు? ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఎవరు శిక్షించబడాలి? ఈ విషయాల్ని లోతుగా చర్చించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కానీ తిరుమల తిరుపతి దేవస్థానం కానీ ముందుకొచ్చి ఆయా కుటుంబాలకి ఆదుకోవటానికి పెద్ద ఎత్తున నష్టపరిహారం చెల్లించాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.
తిరుమలలో కొన్ని దశాబ్దాల కాలంగా జరుగుతున్న పరిస్థితి ఏంటంటే, విఐపీ దర్శనాలు, స్పెషల్ దర్శనాలు, పదివేల రూపాయలు కడితే ఒక ప్రత్యేక దర్శనాలు, ఇలాంటి ఏర్పాటు చేయటం, వాటికి ఎక్కువ సమయం కేటాయించడంతో సామాన్య భక్తులు ఇరవై నాలుగు గంటలు, ముప్పై గంటలు, ముప్పై ఐదు గంటలు నిరీక్షించడం అనేది చూస్తూ ఉన్నాం. ఈ సంఘటన దృష్ట్యా అయినా ఆలోచించి వీలైనంత ఎక్కువ సమయం సామాన్య భక్తులకు ఉండేటట్టుగా ఈ ప్రత్యేక దర్శనాల్ని వీలైనంత తక్కువ చే చేయటం ద్వారా సాధ్యమవుతుందని భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా అక్కడ ఒక చిన్న పోలీస్ స్టేషన్ మాత్రమే ఉంది. ఆ చిన్న పోలీస్ స్టేషన్లో అతి కొద్ది మంది మాత్రమే పోలీసులు ఉంటున్నారు. కానీ ఇలాంటి సందర్భాల్లో తిరుపతి నుంచి కానీ పరిసర జిల్లాల నుంచి కానీ పెద్ద ఎత్తున పోలీస్ యంత్రాంగాన్ని ముందుగా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. సరైన చర్చలు జరిపి అన్ని డిపార్ట్మెంట్ యొక్క సమ సమన్వయంతో కృషి చేయాల్సిన అవసరం ఉంది. గత అనుభవాల దృష్ట్యా ఈ వైకుంఠ ద్వారా దర్శనం సందర్భంగా ఎంతమంది వస్తారు అనేది ఆలోచించి దానికి తగిన చర్యలు చేపట్టలేదు. టీటీడీ చైర్మన్ కానీ, పాలకవర్గం కానీ, అక్కడ అధికార యంత్రాంగం కానీ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో జరిగిపోయింది, పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగింది, చనిపోయారు అనే ఒక మాటతో సమాధానంతో సరిపోదు. తొక్కిసలాట జరిగే పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఆ పార్క్కి అన్ని అన్ని వేల మందిని ఎందుకు చేర్చారు? అక్కడ అంతమంది ఉంటే ఒకేసారి వారందరూ కౌంటర్లోకి వస్తే ఏం జరుగుతుందనే ఆలోచన ఎందుకు రాలేదు? ఇలాంటి విషయాలు కూడా పరిగణలో తీసుకోవాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు జరిపే చర్చల్లో వారికి నష్టపరిహారం ఎంత ఇవ్వగలుగుతాం అనేది కూడా స్పష్టంగా తెలియజేయాలి. గతంలో తిరుమలలో చిన్న చిన్న తొక్కిసలాట జరిగినా ఇంత పెద్ద ఎత్తున ఆరుగురు చనిపోవటం, నలభై ఎనిమిది మంది క్షతగాత్రులై ఆసుపత్రి పాలు కావటం అనేది గతంలో ఎప్పుడూ జరగలేదు. Jana chaitanya vedika వారందరికీ సంతాపం తెలియజేస్తుంది. ఆ కుటుంబ సభ్యుల్ని ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కోరుకుంటున్నాం.